బంగ్లాదేశ్లో మరో హిందువు ప్రాణాలు కోల్పోయారు. అల్లరిమూకల దాడిలో కాలిన గాయాలైన ఖోకన్ చంద్రదాస్ అనే వ్యాపారి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ మృతి చెందారు. షరియత్పూర్ జిల్లాకు చెందిన ఖోకన్ చంద్రదాస్ అనే హిందూ వ్యాపారి 3 రోజుల క్రితం పని ముగించుకుని ఇంటికి వెళ్తుండగా మార్గం మధ్యలో కొందరు దుండగులు ఆయనను అడ్డుకొని పదునైన ఆయుధాలతో దాడి చేశారు. ఆ తర్వాత పెట్రోల్ పోసి నిప్పట్టించారు. వారి నుంచి తప్పించుకున్న బాధితుడు రోడ్డు పక్కనే ఉన్న చెరువులో దూకగా స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఖోకన్ చంద్రదాసు చికిత్స పొందుతూ ఇవాళ మృతి చెందారు. ఇటీవల జరిగిన విద్యార్థి నేత ఉస్మాన్ హాదీ హత్య తర్వాత బంగ్లాదేశ్లో మళ్లీ అల్లరి మూకలు స్వైర విహారం చేస్తున్నాయి. హిందువులు సహా మైనారిటీలను లక్ష్యంగా చేసుకుని దాడులకు తెగబడుతున్నారు. ఇప్పటి వరకు హత్యకు గురైన హిందువుల సంఖ్య 4కు పెరిగింది. మరికొన్ని రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్న వేళ బంగ్లాదేశ్లో వరుసగా హిందువులపై దాడులు జరగటం ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు రేకెత్తుతున్నాయి.